హాయ్ అందరికీ నమస్తే, welcome to Vineela's Kitchen. ఈరోజు గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూసేద్దాం. ఈరోజు మా ఫ్రెండ్ చేస్తుందండి, తను తమిళియన్ అనమాట. వాళ్ళ స్టైల్లో గుత్తి వంకాయ కూర ఇలా చేస్తారనమాట. చాలా బాగుంటుందండి. మేము ఇంతకుముందు కూడా టేస్ట్ చేసాం, తను చేసేది చాలా బాగా చేస్తుందన్నమాట. తననే చేయమని చెప్పాను. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. చూడండి, ఇది ముళ్ళు వంకాయలు అన్నమాట. ఈ విధంగా ముళ్ళు ఉంటుందన్నమాట. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి వంకాయలు. మీకు దొరికితే కనుక ఈ వంకాయలతో ట్రై చేయండి. వంకాయ కూడా చాలా రుచిగా ఉంటుంది.
కావాల్సిన ఐటమ్స్ చూసేద్దాం. రెండు ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, సాంబార్ పొడి, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, మూడు టమాటాలు, కరివేపాకు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకుంటున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళు ఇలా చేస్తూ ఉంటారంట తమిళనాడు సైడు, చాలా బాగుంటుందండి. మేమంతా టేస్ట్ చూసాము, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, సరేనా? ఇప్పుడు తర్వాత వంకాయలకంతా ఈ విధంగా సైడ్స్ ఇలా కట్ చేసుకుంటుందన్నమాట. ఈ విధంగా ఈ షేప్లో కట్ చేసుకోవాలండి వంకాయలని. చింతపండుని ఈ విధంగా నీళ్లు పోసుకొని నానపెట్టుకోవాలండి. టమోటాలను కూడా మూడు టమోటాలు తీసుకున్నాం కదా, మూడు టమోటాలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత వంకాయలను ఇలా ఒక్కొక్కటి వేసేసుకొని కాసేపు మగ్గించుకోవాలన్నమాట. ఎందుకంటే వంకాయలు సాఫ్ట్గా అవుతాయండి, తినటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ ఇలాగా ఆయిల్లో వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వంకాయల్ని మొత్తం తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకుందనమాట తను. మెంతులు అన్నవి మాడిపోకుండా చూసుకోండి.
ఆవాలు చిటపటలాడిన తర్వాత అందులోకి వెల్లుల్లిపాయలు వేసిందనమాట. అలాగే ఒక పచ్చిమిర్చి. ఈ ఈ వెల్లుల్లిపాయలను ఒక రెండు సెకండ్లు వేయించుకుంటే చాలండి. తర్వాత ఇందులోకి కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా ఎర్రగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వంకాయలను కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఒకసారి బాగా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకుందామండి. ఇప్పుడు మనం చింతపండు నానపెట్టుకొని పెట్టుకున్నాం కదా, అది బాగా గుజ్జు తీసేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా గుజ్జు తీసేసుకొని తొక్క ఈ విధంగా పక్కకు పెట్టేసుకోండి. ఇందులోకి ఇంకొంచెం నీళ్లు వేసుకుందనమాట. ఈ చింతపండు నీటిలోకి సాంబార్ పొడి వేస్తుందండి. మా ఫ్రెండ్ వాళ్ళు అన్నిట్లోకి ఈ పొడి వాడుతూ ఉంటారనమాట. సాంబార్కి కానివ్వండి, గుత్తి వంకాయ కూరకు కానివ్వండి, కారపులుసుకు కానివ్వండి, వాళ్ళు ఇదే వాడతారనమాట. ఇందులోకి ఏమీ లేదండి, వాళ్ళు ఎక్కువ క్వాంటిటీ చేసి పెట్టుకుంటారండి. మనం అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీకి పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని కూడా మనం వాడుకోవచ్చండి. తర్వాత ఇందులోకి తను పసుపు వేసింది, రాళ్ళుప్పు వేసి బాగా మిక్స్ చేసింది అనమాట చింతపండు పేస్ట్లో. తర్వాత ఇప్పుడు టమాటో పేస్ట్ని వేసుకొని ఈ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఇలాగా ఈ చింతపండు నీటిలోకి మనము ఉప్పు కారాలనేవి వేసాం కదా, అవన్నీ సరిపోయలేదని చూస్తున్నాము. మాకైతే ఉప్పు కారాలు అన్నవి కరెక్ట్గా సరిపోయాయండి. మనం గుజ్జు తీసుకున్న తర్వాత మనం కొద్దిగా నీటిని యాడ్ చేసుకోవాలి. చూడండి, టమాటో కూడాను బాగా వేగిపోయిందనమాట, పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ చింతపండు గుజ్జును కూడా వేసేసుకుందాం. ఇది ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి, మొత్తం మిక్స్ అయ్యేలా. అప్పుడప్పుడు ఇలా కలుపుతూ చింతపండు గుజ్జంతా దగ్గర పడేంత వరకును కర్రీ అన్నది మనకు కొంచెం గట్టిగా ఉండాలండి. ఈ వంకాయలు కూడా మరీ మెత్తగా అవ్వకూడదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని అప్పుడప్పుడు ఇలాగా కలుపుతూ ఉండాలన్నమాట. చూసారా, గుజ్జు అన్నది దగ్గర పడింది. ఇది వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.
చూడండి, ఇలా ఉండాలన్నమాట గుత్తి వంకాయ కూర రెడీ అయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, సరేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.